Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. Kuja Graha రాశి మార్పు పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపుగా నలభై ఐదు రోజుల పాటుగా ఈ యొక్క శుక్రగ్రహం తులారాశిలో స్థితి పొందబోవటం వల్ల ఏ రాశికి ఏ విధమైన ఫలితాలు ఇస్తారు, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందో చూద్దామండి. ముఖ్యంగా ఫలితాలు చూడబోయే ముందు అసలు కుజగ్రహ కారకత్వం ఏంటయ్యానంటే, కుజుడు శక్తికి కారకుడు, దూకుడికి కారకుడు, పరాక్రమానికి కారకుడు, యంగర్ సిబ్లింగ్స్ అంటే చిన్న తోబుట్టులకి కారకుడు, అంటే సోదరులకి కారకత్వం వహిస్తూ ఉంటారు. అది దక్షిణ దిక్కు కూడా ప్రాతినిధ్యం వహిస్తారు. రంగులలో ఎరుపు రంగు, సో అదేవిధంగా యంత్రాలు, ఖర్చు పెట్టే స్వభావాన్ని కూడా కలిగి ఉన్నటువంటి గ్రహము ఈ యొక్క కుజగ్రహము. ఇలాంటి శక్తి, దూకుడు, పరాక్రమానికి సంబంధించిన అగ్నితత్వ గ్రహమైనటువంటి యొక్క కుజుడు ఎక్కడ స్థితి పొందబోతున్నారు అంటే తులారాశిలో. తులారాశి అనేది వాయుతత్వ రాశి. ఒక అగ్నికి వాయువు తోడైతే ఎలా ఉంటుంది? సో బ్లో. సో కాబట్టి అందుకనే ఈ నలభై ఐదు రోజుల పాటుగా ఏ విధంగా ఉండబోతున్నాయో ఫలితాలు చూద్దామండి. కన్యా రాశి వారికి కుజగ్రహ స్థితిలో మార్పు అంటే కన్యారాశిని వదిలి తులారాశిలో స్థితి పొందబోతున్నటువంటి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇస్తుంది, ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుందో చూద్దామండి. కన్యారాశికి అధిపతి బుధుడు. కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబట్టండి కుజ గోచార ఫలితాలు వర్తిస్తాయండి. కన్యారాశి వారికి తృతీయ అష్టమాధిపతి కుజుడు. ఆయన ముఖ్యంగా పదమూడు సెప్టెంబర్ సాయంత్రం ఆల్మోస్ట్ రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఈ యొక్క తులారాశి స్థితి పొంది సో ఇరవై ఏడు అక్టోబర్ దాకా ఆ రాశిలో పయనం చేస్తూ ఉంటారు. నలభై ఐదు రోజుల పాటుగా అక్కడ ఉంటారు. బాగానే ఉంది. తృతీయ అష్టమాధిపతి ద్వితీయంలో ఉన్నారు. ఉండి అన్ని గ్రహాల్లాగానే కుజుడు కూడా ఏడవ దృష్టి ఉంటుంది. అదేవిధంగా విశేష దృష్టిలు ఏమైనా ఉన్నాయంటే నాలుగో దృష్టి, ఎనిమిదవ దృష్టి, నాలుగు ఏడు ఎనిమిది స్థానాలను ప్రభావితం చేస్తారు. నలభై ఐదు రోజుల పాటు అక్కడ ఉంటారు కాబట్టి. సో ఈ యొక్క కుజుడు రెండవ స్థానంలో ఉండి మీ యొక్క ఐదవ స్థానాన్ని, ఎనిమిదవ స్థానాన్ని, తొమ్మిదవ స్థానాన్ని తన దృష్టితో వీక్షిస్తూ ఉంటారన్నమాట. ఎక్కడున్నారు ఆయన? రెండవ స్థానం. కన్యరాశికి అధిపతి బుధుడు, ఈయన కుజుడు. బుధ కుజుడు మిత్రులేమీ కాదు. రెండు అంటే ఏంటి? వాక్కు. కాబట్టి మాటల్లో గరుకుతనం, హార్ష్గా మాట్లాడడం లాంటి దయచేసి తగ్గించండి. సో వాక్ చాతుర్యం అనేది చాలా అవసరం. కన్య అంటే బాల్యావస్థ కాదు, వృద్ధావస్థ కాదు, తెలివైన వారే. మీరు కనుక వాక్చాతుర్యం ప్రదర్శించుకోగలిగి తెలివిగా ఆ టైంలో కొంచెం ఓపికగా ఉండగలిగితే చాలు. సో ఆ సిచ్యుయేషన్ ఓవర్కమ్ అయితే బాగుంటుంది. లేదంటే సంబంధ బాంధవ్యాల్లో మరి కుటుంబ సభ్యుల మధ్య కుటుంబ సభ్యులతోటి మాట పట్టింపులు, గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. మాట సో అదే వెరీ డేంజర్ అండి. సో ముఖ్యంగా ఏంటంటే మనకు భగవంతుడు రెండు చెవులు ఇచ్చాడు, ఒకటి నోరు ఇచ్చాడు. కాబట్టి మాట్లాడడం కంటే వినటం అనేది ముఖ్యం. ఒక రెట్టు మాట్లాడితే రెండు రెట్లు వినాలని చెప్తూ ఉంటారు కాబట్టి సో అది పాటించగలిగితే అందరం కూడా బాగుంటుంది. అనవసర ఖర్చులు. ధనాధిపతి అష్టమాధిపతి ద్వితీయంలో ఉన్నాడు. ద్వితీయం అంటే కుటుంబము, ధనము, ప్రాపర్టీ. సో కొంచెం ధనానికి సంబంధించి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ వ్యాపారం చేస్తూ ఉంటారు, ఫ్యామిలీ బిజినెస్ చేసేవారు కూడా ఈ మంత్లో అధికంగా పెట్టుబడులు పెట్టకుండా సో వాటిని రివ్యూ చేసుకొని రీచెక్ చేసుకోండి. కొంత మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుందండి. ఈ ద్వితీయంలో ఉన్న కుజుడు ఐదవ స్థానాన్ని చూస్తాడు. ఐదు అంటే మానసికము, క్రియేటివిటీ, సంబంధాలు, సంతానము, లవ్, అఫైర్, అఫెక్షన్ ఇవన్నీ కూడా దాంట్లోనే ఉంటాయి. సో కాబట్టి కొంచెం మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. సంబంధాల్లో కొంచెం విభేదాలు రావచ్చు. మీ యొక్క ప్రేమలో ఉన్నారనుకోండి, ప్రియుడు లేదా ప్రియురాలతోటి గొడవలు పడవచ్చు. అనుకోకుండా ఎయిత్ లార్డ్ ద్వితీయంలో ఉన్నాడు, అష్టమాధిపతి, సడన్గా మాట పట్టింపులు వచ్చేయచ్చు. ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సో కొంత సంయమనం పాటించాలి. ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదు ఒక సెకండ్ పాస్ తీసుకుని, ఒక ఐదు ఆరు సెకండ్లు పాస్ తీసుకొని మాట్లాడండి. కోపం వచ్చిందనుకోండి, బ్రీత్ తీసుకోవటం బాగా, బ్రీత్ మీద కంట్రోల్ చేసుకుని మన గ్రిప్ వెలిగితే కనుక సో అది టైం, ఆ పాజ్లో టైం వెళ్ళిపోతుంది, రిలాక్స్గా ఉంటారు. లేదంటే ఏదంటే అది అనడం వల్ల ఇబ్బంది పడతాం. ధనం కష్టపడి సంపాదించి ఉంటారు మీరు, ధనస్థానం కదా, ఖర్చు అవుతుంది. కాబట్టి ఎక్కడ ఈ యొక్క బకెట్ ఆఫ్ వాటర్ ఉందనుకోండి, పెద్ద హోల్ ఉంటే తెలిసిపోతుంది, వెంటనే పోతుంది, కారిపోతుంది, నీళ్ళన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. అలాగే ధనం కూడా తెలిసిపోతుంది. కానీ చిన్న చిన్న చిదులు ఉంటాయి, చిన్న చిన్న ఖర్చులు, వృధా ఖర్చులు, అది మనకు ఉపయోగం లేనివి ఏవైతే ఉంటాయో వాటి మీద దృష్టి పెట్టి వాటిని అరెస్ట్ చేయగలగాలి, అవాయిడ్ చేయాలి. ఖర్చు యోగం ఉన్నప్పుడు ఏం చేయొచ్చు, తెలివైన వారు ఏం చేస్తారు, దాన్ని ఇన్వెస్ట్మెంట్గా మార్చుకోండి. సో ఆటోమేటిక్గా అది మల్టిపుల్గా అవుతుంది రాబోయే రోజుల్లో. అదేవిధంగా వ్యాపార ఒప్పందాల్లో కూడా కొంత జాగ్రత్త తీసుకోవాలి. బిజినెస్ డీల్స్ చేసే వాళ్ళు కూడా సో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. మరి ఈ యొక్క రాహు దృష్టి కూడా, గురు దృష్టి, రెండు గ్రహాల యొక్క దృష్టి కూడా ద్వితీయంలో ఉన్న కుజుడి మీద దృష్టి పడుతూ ఉందండి. రాహు దృష్టి ఉంది కాబట్టి ఆరులో ఉన్నాడు. కొట్లాటలు, మాట పట్టింపుల వల్ల మీరు కనుక ఏదైనా డిఫరెంట్ ఫీల్డ్స్లో ఉంటే ఇది పోలీస్ స్టేషన్ అంటే దాకా కూడా ఇన్వాల్వ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి so I have to be careful. కాకపోతే by the grace of God గురుడు యొక్క దృష్టి ఉంది కాబట్టి సో మీరేంటంటే ఉపశమనం పొందేది ఆధ్యాత్మికత, ప్రార్థన ద్వారా ఉపశమనం పొందుతారు. కాబట్టి be relax, be calm, do some meditation, ప్రాణాయామం ఇట్లా అలవర్చుకుంటే సరిపోతుందండి. సో ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. ఎప్పుడు ఇలానే ఉంటుందని కాదు, గోచారంలో అలా ఒక వేవ్లాగా వచ్చిపోయినప్పుడు ఆ టైంలో జాగ్రత్త పడాలని మాత్రమే ఈ యొక్క గోచార ఫలితాలు సూచిస్తాయండి. ఇలా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందని కాదు, మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా సో మనకు ఫలితాలు ఉంటాయి. ఇవి గోచారం thirty to forty percent maximum, remaining sixty to seventy percent it depends మీ యొక్క వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటాయండి. కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి ఎప్పుడు కూడా. ఇక్కడ సంతాన సంబంధంగా చూస్తూ ఆ అష్టమాధిపతి ద్వితీయంలో ఉండి పంచమాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు సంతానానికి కావచ్చు. సంతానం ఏం చేస్తున్నారు, ఎటు పోతున్నారు, వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి మీరు గమనిస్తూ ఉండాలి, అదొకటి చూసుకోవాలి. అదేవిధంగా డిస్ప్యూట్ ల్యాండ్స్ జోలికి వెళ్ళకండి. పూర్వీకుల ఆస్తి ఏదైనా మీకు వచ్చేది ఉందనుకోండి, కోర్టు కేసెస్లో ఉందనుకోండి, కొంత డిలే కావచ్చు, కొంత లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో అది కూడా మీరు గమనించాలి. సో ఈ మాసంలో సంతానము మరియు తండ్రి వీరి ఇరువురి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త తీసుకుంటే సరిపోతుందండి. మరి రెమెడీ ఏంటయ్యానంటే అష్టమాధిపతి కదా, ఆరు ఎనిమిది పన్నెండు స్థానాధిపతులకి ముఖ్యంగా గ్రహధనాలు మంచి ఫలితం ఇస్తాయి. సో కుదిరితే మంగళవారం రోజున కందులు దానం చేయండి. రెడ్ కలర్ క్లాత్లో ఒకటి దాన మంత్రంతో ఒక బ్రాహ్మణుడికి దక్షిణతో కూడుకుని ఇవ్వాలి. అదేవిధంగా ఎర్రటి కందులు బాగా నానబెట్టి మంగళవారం పూట ఆవుకు తినిపించండి. సో కొంచెం బెల్లం పౌడర్ కలిపి అధికంగా తినిపించి డైజెషన్ చేసుకోలేకపోతే ఆ దోషం కూడా పడుతుంది. కాబట్టి ఎంత తినగలిగితే అంతే మాత్రం పెట్టండి. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు కానీ, సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం, ఇట్లాంటివి చిన్న చిన్న రెమెడీస్ చేస్తే కూడా మీకు మంచి ఫలితం ఉంటుంది. మీకు కనుక ఇంకా మీ రాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు కన్యారాశి వారి జీవిత రహస్యాలు అనే ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. మంచి ఇన్ఫర్మేషన్ అందులో ఉంది. ఆ వీడియో యొక్క లింకును కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించగలరు. ప్రతిసారి మనం చెప్తూ ఉంటాం, గ్రహాలు మారుతూనే ఉంటాయి, పరిస్థితులు మారుతూ ఉంటాయి, మళ్ళీ పాజిటివ్ అవుతూ ఉంటాయి. సో ముఖ్యంగా ఏంటంటే అనానుకూలంగా ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడాను సో ఐదు విషయాలు ఎందుకు ఫోకస్ చేయాలండి. H R M S C. H for health, R for relationship, M for money, S for spirituality, C for career. ఇందులో ఐదు మీకు వర్తిస్తున్నాయి కుజుడు వల్ల. H health is very important. So ముఖ్యంగా రెండవ స్థానంలో ఫుడ్ ప్లేస్లో మీకు ఆయన కుజుడు వస్తున్నాడు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త తీసుకోండి. బయట ఫుడ్, రోడ్ సైడ్ ఫుడ్ ఇలాంటివి కాకుండా టైమ్లీ ఫుడ్ తీసుకోవడం, క్వాలిటీ ఫుడ్ తీసుకోవడం జాగ్రత్త. సో మీకు ఏదైనా జంక్ ఫుడ్ తినే అలవాటు ఉంటే చిన్న గోల్ పెట్టుకోండి. సో ఈ మంత్లో అసలు ముట్టుకునేది లేదని ఇట్లాంటి చిన్న చిన్న గోల్స్ వేసుకోవచ్చండి. Are for relationship. So ఇక్కడ ద్వితీయ వాకు స్థానంలో కుజుడు ఉన్నాడు కదా, సో కమ్యూనికేషన్లో జాగ్రత్త. సో రిలేషన్షిప్లో ఇబ్బందులు ఉన్నాయనుకుంటే ఆ వ్యక్తి గురించి ఇన్ని రోజులు నెగిటివ్గా కోపంగా ఉంటుంది, సహజం అది హ్యూమన్ బీయింగ్స్కి. కానీ రివర్స్ సైకాలజీ అంటే రివర్స్ సైకాలజీ వాడటం, వారి గురించి పాజిటివ్గా ఆలోచించడం మొదలెట్టండి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా. సో మనకు సబ్ కాన్షియస్ మైండ్లో వారి గురించి నెగిటివ్ పోతుంది, వారి గురించి మన గురించి థింక్ చేయడం అలా వదిలేస్తారు. సో పాజిటివ్ బాగుంటుంది. ఎం ఫర్ మనీ, ధనస్థానంలో కూర్చుని ఉన్నాడు, వృధా వృధా ఖర్చులు అవుతున్నాయి. ఖర్చు యోగాన్ని ఇన్వెస్ట్మెంట్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో అది. ఎస్ ఫర్ స్పిరిచువాలిటీ, గురుడు యొక్క దృష్టి ఉంది కుజుడి మీద, ఆధ్యాత్మికత అలవర్చుకోవడం. సో ఒక టాస్క్ చేస్తున్నప్పుడు ఒక విషయం మీద దృష్టి పెట్టడం. సి ఫర్ కెరీర్, కెరీర్లో గోల్స్ పెట్టుకోవడం. సో ఏ స్థాయికి వెళ్ళాలి, ఆ స్థాయికి వెళ్ళాలంటే ఏం నేర్చుకోవాలి, ఏం మార్పు చేసుకోవాలి, ఇవన్నీ కూడా it makes much difference అండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.